హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా చేసుకొని తిని చూడండి, మీరే నాకు కమెంట్స్లో పెడతారు ఇంత టేస్టీ అయిన చికెన్ కర్రీ మేము ఎప్పుడు తినలేదని. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేయండి. సో చూసారు కదా, ముక్క మంచిగా ఉడుకుతుంది. అలాగే గ్రేవీ చిక్కగా పల్చగా లేకుండా, అంటే నీళ్ళ నీళ్ళగా లేకుండా ఇలా మంచి చిక్కటి గ్రేవీతో ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ఫస్ట్ మనం దీనికోసము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. సో దానికోసము ఫస్ట్ ఇలా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొబ్బరి, ఇది ఒక చిన్న కుడక కొబ్బరి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి వేసుకొని ఒక్క నిమిషం పాటు మంచిగా వేయించుకోండి. సో చూసారు కదా, ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను మిరియాలు, ఒక రెండు ఇలాచీలు, ఒక ఆరేడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇవన్నీ కూడా వేసి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసి ఒక్క నిమిషం పాటు చూసినారు కదా, ఇలా ఫ్రై చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత పొడి చేసుకుందాము. ఈ పొడి మీరు ఏ నాన్ వెజ్లో అయినా వేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఈ పొడి. మిగతా వెజిటో వెజ్ వెజ్ కర్రీస్లో అయినా, నాన్ వెజ్ అయితే ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీలో ఈ పొడి వేయండి, టేస్ట్ డబుల్ అవుతుంది, నాది గ్యారంటీ. సో ఇది స్టోర్ చేసి పెట్టుకోండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. మరి ఈ మసాలా వేసి మనం కర్రీ చేసేద్దాం. సో చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా పొడి చేసి పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఒక కేజీ చికెన్కి కంపల్సరీ ఒక హాఫ్ కప్పు ఆయిల్ అయితే పడుతుందండి. సో ఇది measurement. So half cup oil ఈజీగా మనకి పడుతుంది కాబట్టి ఇక్కడ నేను హాఫ్ కప్పు వేస్తున్నాను. దాంట్లో హోల్ గరం మసాలా, కొంచెం దాల్చిన చెక్క, ఒక రెండు ఇలాచీలు, మూడు నాలుగు లవంగాలు వేసుకొని సన్నగా ఇలా కట్ చేసుకున్న పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మంచి ఎర్రగా ఫ్రై అవ్వాలండి. కంపల్సరీ మన నాన్ వెజ్ కర్రీసు టేస్ట్ రావాలి అంటే కంపల్సరీ ఆనియన్స్ అనేటివి మంచిగా ఎర్రగా ఫ్రై అయితే ఆ కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. మనం ఈలోపు ఒక పేస్ట్ తయారు చేసుకుందాం. దానికోసము పచ్చిమిర్చీలు, కొంచెం అల్లం ముక్క, కొన్ని ఎల్లిపాయలు, ఇవన్నీ కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ చేసి పెట్టుకుందాం. సో చూసారు కదా, ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. కంపల్సరీ ఈ మాత్రమన్నా ఫ్రై అవ్వాలి. ఇంక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి పేస్ట్, అది వేసుకోండి. మనకి ఈ మధ్యకాలంలో పచ్చిమిర్చిలు ఎక్కువగా స్పైసీగా వస్తలేవు కాబట్టి మనం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకుంటాము. అలాగే కారం కూడా వేసుకుంటామండి. మీకు కారం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చితోనే చేసుకోవాలి అనుకుంటే పచ్చిమిర్చిలు ఇంకొన్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. సో ఇక్కడ నేను రెండు వేస్తున్నాను ఈరోజు, టేస్ట్ చాలా బాగా వస్తుంది, ట్రై చేయండి. సో ఇది పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసి, మనము పచ్చిమిర్చీలు వేసాం కాబట్టి పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇది కూడా మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం ఆయిల్లో.
సో ఇలా ఒక్క నిమిషం ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యింది కదా, ఇంక ఇప్పుడు చికెన్ వేసుకుందాము. ఇంక ఇప్పుడు మీరు తీసుకున్న క్వాంటిటీ చికెన్ అంతా వేసుకొని కలిపేసుకొని దీనికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడే ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. బాగా కలిపేసి ఇక మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలండి. మనం చికెన్ ఉడుకుతుంటే నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. నీళ్ళు మొత్తం కంప్లీట్గా అయిపోవాలి, అంతవరకు ఉడికించుకుందాం. సో ఈ పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ ఎంత బాగా వస్తుందో మీరే నాకు కమెంట్స్లో పెడతారు, చాలా టేస్టీగా వచ్చిందని. సో ఇలా కలిపేసి ఇక మూత పెట్టుకొని చెప్పాను కదా, మంచిగా నీళ్ళంతా అయిపోయే వరకు ఉడికించుకుందాం. సో చూసాను కదా, మనకి నీళ్ళన్నీ అయిపోయాయి, ఆల్మోస్ట్ మనకి ఆయిల్ కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఇష్టమైన ఇష్టమున్నంత కారం వేసుకోండి. మీకు స్పైస్ ఎంత అయితే ఇష్టమో అంత కారం వేసుకోండి. ఇలా తగినంత కారం వేసుకొని, ఉప్పు ఆల్రెడీ వేసినాం కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. కారం వేసుకొని మంచిగా కలిపేసి, కారం వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం పాటు నూనెలో మగ్గించుకోవాలండి. కారం వేసిన ఎంబటే నీళ్ళు పోయొద్దు, అది కారం వాసన వస్తుంది, టేస్ట్ అంతా బాగా రాదు. కాబట్టి కారం వేసి కంపల్సరీ మూత పెట్టుకొని ఇలా ఒక్క నిమిషం పాటు నూనెలో ఉడికించుకోండి. సో చూసారు కదా, ఇలా ఒక నిమిషం నూనెలో ఉడికించుకున్నాను. ఇంక ఇప్పుడు దీంట్లో పెరుగు వేసుకుంటున్నాను. ఇది కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయకండి. మనం ఈరోజు క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఒక ఆరు ఏడు స్పూన్ల దాకా వేస్తున్నాను పెరుగు. సో పెరుగు కూడా వేసుకొని, పెరుగు వేస్తే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది కాబట్టి పెరుగు కంపల్సరీ వేసుకోండి. పెరుగు వేసేసినా కదా, ఇంక ఇప్పుడు కలుపుకొని మంచిగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. సింపుల్గా చేస్తాం కాబట్టి చేస్తాం కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుందండి. మనం ఎక్కువ ఏమి హంగామా లేకుండా సింపుల్గా అయిపోతుంది, కానీ టేస్ట్ సూపర్గా వస్తుంది. సో చూసారు కదా, ఇంకా కలిపేసి మూత పెట్టుకుందాము. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇంకిప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోండి. మంచిగా ముక్కంతా మునిగేదాకా వాటర్ పోసుకోండి. వాటర్ అనేది ఇప్పుడే పోసుకోండి, మధ్య మధ్యలో మళ్ళీ కర్రీ లాస్ట్ అయిపోయే వరకు నీళ్ళు వేసుకుంటూ కర్రీ చేసుకోవద్దు. ఇలా ఫస్ట్ ఇప్పుడే మీరు తగినన్ని వాటర్ వేసుకోండి. మంచిగా ముక్క మునిగేంత వరకు పోసుకుంటే మనకి పర్ఫెక్ట్ గ్రేవీతో పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూస్తున్నారు కదా, మంచిగా ముక్క అంతా మునిగిపోయింది కదా. ఇప్పుడు కలిపేసి ఇంకా మంచిగా మనకి చికెన్ పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
సో మీకు చూపిస్తున్నాను. ఇంకా నాకు చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంక ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, అది ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల దాకా, రెండున్నర స్పూన్లు అంటే రెండున్నర స్పూన్ల దాకా వేస్తున్నాను. ఇలా వేసి కలిపేసి ఇంకొకే ఒక్క నిమిషం ఉడికించుకుందామండి. ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయింది కాబట్టి ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది, అంతే. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి మనం సర్వ్ చేసుకోవడమే. పూరీలోకి, బగారా రైస్లోకి, దేనిలోకైనా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది కర్రీ టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కమెంట్లో చెప్పండి. అలాగే మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయిపోయిందండి. ఇంకా మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ బంద్ చేసి నిమ్మరసం, స్టవ్ బంద్ చేసిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకోండి. నిమ్మర నిమ్మర నిమ్మరసం యాడ్ చేసుకొని ఇంకా చెప్పాను కదా, పూరీలోకి, బగారా రైస్లోకి, దేంట్లోకైనా తినండి, టేస్ట్ సూపర్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న రెసిపీస్ అన్నీ ట్రై చేయండి. సో చూసారు కదా, మంచి చిక్కటి గ్రేవీతో పర్ఫెక్ట్గా వస్తుంది చికెన్ కర్రీ.